Hi friends, welcome back to S S Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందాక చిక్కుడుకాయలు చిక్కాను కదా, అవైతే వండుతున్నానండి. వీడియో లెంత్ ఎక్కువైపోద్దని చెప్పేసి అక్కడితో అది స్టాప్ చేస్తాను అనమాట. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ చేస్తున్నాను వీడియో. సో ఆ చిక్కుడుకాయలు ఫ్రై అయితే ఇప్పుడు నైట్కి చేస్తున్నా. సౌండ్ అయితే దీనిదండి, దీని సౌండ్ ఎక్కువ వస్తుంది బాగా. రైస్ పెట్టాను. నెక్స్ట్ ఇవి ఇంకా పిల్లలవి బాక్సులు ఇవన్నీ ఉన్నాయి, ఇవైతే కడుక్కోవాలి ఇప్పుడు. క్లీన్ అవైతే కడిగేసి నా పని అయితే ఇప్పుడుతో పూర్తయినట్టేని. సో తిన్నాక కొంచెం గిన్నెలు ఉంటాయి, అవి కూడా కడిగేస్తాను నైట్. ఏం పెట్టుకోను అనమాట మార్నింగ్కి, అన్నీ క్లీన్ చేసేసి నీట్గా పెట్టుకొని పడుకుంటాను అనమాట. పడుకునేటప్పుడు అంటే మార్నింగ్కి ఎక్కువ పని ఉండదు కదా, లేట్గా లెగిసినా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. సో అందుకని ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. బొమ్మలు పెడితే ఈయన కూడా చూసుకుంటున్నారండి బొమ్మలు టీవీలో చూడండి.
పాపం ట్యూషన్లో ఎంతవారో చదువుకొని వచ్చాడు, మళ్ళీ ఇంటి దగ్గర అయితే చదువుతున్నాడు. ఇంకేదో మ్యాప్ అంట, అది రాయాలని చెప్పేసి రాస్తున్నాడు. నేను డ్రా చేసి ఇస్తాను తయారా అంటే కూడా ఇవ్వట్లేదు అనమాట. వాడే చేసుకుంటున్నాడు, నేను చేసింది నచ్చట్లేదు అంట వాడికి. సరే చేసుకోరా అని చెప్పేసి ఇచ్చేసాను, ఇంకా వాడి ఇష్టంలే అని చెప్పేసి. వాడు చేస్తేనే బాగుంటుంది కదా మనం చేసిన కంటే అని చెప్పి సరే చేసుకో అని చెప్పాను. ఇది వచ్చేసి మధ్యాహ్నమేని మా పిల్లలు అయితే వస్తారని వెయిట్ చేస్తున్నాను అనమాట. సాటర్డే అండ్ సండే లాగ్ ఇది. సో సాటర్డే మధ్యాహ్నమే వచ్చేస్తారు మా పిల్లలు, స్కూల్ నుండి వస్తారని వెయిట్ చేస్తూ అటు కూర్చున్నాను. ఫైనల్లీ వచ్చేసారు వాళ్ళు.
ఏంటి
స్కూల్
బాయ్.
బ్యాగ్?
హలో.
హలో.
పిల్లలు వచ్చాకైతే లంచ్ అయితే చేస్తున్నాం అనమాట.
ఫ్యాన్ ఎందుకు వేసుకోవాలి, దుప్పటి ఎందుకు కప్పుకోవాలిరా మీ ఇద్దరు? ఏంటి అలాగే ఇష్టము? మంచోళ్ళే మీరు. ఫ్యాన్ ఆఫ్ చేస్తున్నా.
ఇది వచ్చేసి సాటర్డే అండి, మార్నింగ్ అనమాట. టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్ నా పనులన్నీ అయిపోయాక ఇట్లా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. టిఫిన్ వచ్చేసి పులిహోర చేస్తున్నానండి. మా సాత్విక్ గడికి వీడియో తీయమంటే ఇట్లా షేక్ చేస్తున్నాడు. స్టాండ్ పెడితే అసలు ఒక దగ్గర అలా ఉండాలి, నేను ఎటు వెళ్ళినా కూడా అది అంతగా తిరుగు తిప్పుకోవాలన్నమాట. చాలా లేట్ అయిపోతుంది దానివల్ల. అందుకే మా సాత్విక్ గడికి వీడియో తీయమంటే తీసాడనమాట. సో పులిహోర అయితే చేస్తున్నాను, కలుపుతున్నాను. పోపు అయితే వేసుకుంటున్నానండి ప్రస్తుతానికి. మా రాకేష్ ఏమో పులిహోర చేయమన్నాడు, వాడికి చాలా ఇష్టం అనమాట. సో మా రాకేష్ వచ్చాడు కదా, అందుకని పులిహోర అయితే చేస్తున్నాను. ఇంకా చింతపండు పులిహోర చేయమని చేయొద్దు అనేసి అంటే చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి వెన్న అనమాట, నెయ్యి తీసుకుంటున్నాను. అంటే మేము డైలీ పాలు తెచ్చుకుంటాం కదా, అది మిగడంతా ఒక దగ్గర పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అలా పెట్టుకుంటాను అనమాట.
మంత్లీ ఒక టూ టైమ్స్ అయితే తీస్తాను అనమాట. ఇట్లా మిక్సీ పట్టుకొని వెన్న అయితే తీసి ఇట్లా మరగబెట్టుకుంటాను అనమాట నెయ్యి. చాలామందికి నెయ్యి ఎట్లా తీసుకోవాలి ఏంటని తెలియదు. సో అందుకని ఇట్లా చూపిస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, మిగడైతే డైలీ తీసి ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. అది ఒకవేళ ఫుల్ అయిన తర్వాత, ఆ డబ్బా ఫుల్ అయిన తర్వాత ఈ విధంగా నేనైతే చేస్తాను. ఒక వన్ అవర్ ముందు బయట తీసి పెట్టేస్తాను అనమాట. ఇంకా అది కూల్గా ఉండేటప్పుడే నేను మిక్సీ అయితే పట్టేస్తాను. మిక్సీ పట్టేస్తే ఇంకా అది వచ్చేస్తుంది. దాంట్లో కొంచెం వాటర్ వేస్తాను. ఫస్ట్ మిగడేసేసి మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో వాటర్ వేస్తాను. వాటర్ వేస్తే ఇట్లా మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పడతాను అనమాట. పైకి అయితే తేలుతుంది వెన్న. సో ఆ విధంగా చేసుకుంటే ఎక్కువ తపేలకు కూడా అంటదన్నమాట. మనం మరబెడతాం కదా తపేలా ఏదైతే ఉంటుందో అదైతే దానికైతే అంటదు, అంటకుండా అయితే ఉంటుంది ఎక్కువ. సో తక్కువ వస్తుంది. దాన్ని ఏమంటారు కదా, గోదావరి అంటారు చూడండి దానికి, అదైతే తక్కువ వస్తుంది. మీరేమంటారో నాకైతే తెలీదు. మా సైడ్ అయితే అది గోదావరి అంటారు అనమాట. తింటారు కూడా చాలామంది. అది ఎక్కువ రాదండి. మామూలుగా మనం చేతితో చేసిన కవ్వంతో తిప్పినా కూడా అదైతే ఎక్కువ ముద్దలాగా ఎంత వచ్చేస్తుంది అనమాట. నెయ్యి అయితే తక్కువ వస్తుంది. ఇట్లా ప్రాసెస్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట నెయ్యి. సో నేనైతే ఇంకా సగం మిక్సీ అయితే పట్టేసాను, ఇంకొంచెం ఉంది లాస్ట్ ఫైనల్. అది మిక్సీ పట్టిన తర్వాత అయితే నేను స్టవ్ మీద పెట్టుకొని అది వేడి చేసుకుంటాను. వేడి చేసుకున్నాక ఆయిల్ వచ్చిన తర్వాత, అదే నెయ్యి వచ్చిన తర్వాత డబ్బాలు అయితే వేసుకుంటానండి. మేమైతే ఇట్లా తయారు చేసుకున్న నెయ్యి ఇంటి దగ్గర అయితే వాడతాను, పూజకైనా తినడానికైనా, ఎక్కువ దోశకి వేసేటప్పుడు పిల్లలకి ఫుడ్ ఏదైనా సరే పెట్టినా, అదే పప్పు అన్నము ఏదైనా పెట్టినా సరే ఆ నెయ్యి అయితే యూజ్ చేస్తానన్నమాట, ఆవు నెయ్యి అది వచ్చేసి. సో ఇంకొంచెం ఉంటే అది మిక్సీ పడుతున్నానండి ఇప్పుడు. మిక్సీ పట్టిన తర్వాత అయితే పెట్టేస్తాను. ఇంకా ఫైనల్లీ మన చేతితో మనం ఏది చేసుకున్నా సరే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకు కూడా ఇందులో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనం తెచ్చుకున్న పాల్లోన ఇంకా అంత నెయ్యి వస్తుంది. బయట కొనాలంటే అది చాలా కాస్ట్లీ. ఇంకా మనం పాలకి ఇచ్చిన డబ్బుల్లోన మనకైతే ఇంకా ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా బయట నెయ్యి కొంటే మాత్రం చాలా కాస్ట్ అండి. అసలు ఎప్పుడు మేము నెయ్యి అయితే బయట తీసుకోమన్నమాట. సో ఎప్పుడు ఎంత ఎమర్జెన్సీ అయితే షాప్లో తీసుకుంటాం తప్పించి లేదంటే తీసుకోము. ఇంత అయితే వచ్చిందండి వెన్న. ఇదైతే ఇప్పుడు వేడి చేసుకుంటాను స్టవ్ మీద పెట్టేసి. సో ఈ పులిహోర అయితే కలుపుకుంటాను. చింతపండు అట్లా వే మరబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. సో ఆ చింతపండు వేసి కలిపిస్తే పులిహోర చేయడం అయితే కంప్లీట్ అయిపోద్ది. మా కార్తిక్ గడ ఏమో నాకు హెల్ప్ చేసేస్తానని చెప్పేసి వచ్చేసాడు అనమాట. ఇంకా వేసేసి చింతపండు అందులో వేసేసి కలిపేస్తున్నాడు తెగ.
నాకు ఆడపిల్లలు లేరని చెప్పేసి చాలా బాధపడతాను అనమాట ఒక్కొక్కసారి. ఇద్దరు మగపిల్లలు అయిపోయారు కదా, అందుకని నా మా సాత్విక్ అమ్మాయి పుడుతుందేమో అనేసి అనుకున్నాను అనమాట అప్పుడు. సో వీడైతే అబ్బాయి అయిపోయాడు. ఇంకా ఇంకా ఆపరేషన్ అయితే చేపించేసుకున్నా వాడు పుట్టగానే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ కూడా అబ్బాయి పుడితే మళ్ళీ ఇంకా ప్రాబ్లం కదని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరితోనే ఇంకా భరించడం చాలా కష్టం, ఇద్దరు పిల్లలు చాలని చెప్పేసి ఇంకా ఆపరేషన్ అయితే చేపించేసుకున్నాను. కానీ నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టం అండి. గర్ల్ అయితే ఉండాలి కదా, ఎవరో ఒకరు ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఉన్నోళ్ళకి అది ఉండదు, అది ఉన్నోళ్ళకి ఇది ఉండదు అన్నట్టు ఇంకా మాకు కూడా అట్లానే అయిపోయింది అనమాట. ఇద్దరు అబ్బాయిలే దేవుడైతే ఇచ్చాడు, ఆయన కూడా హ్యాపీ. ఇంకా అందులో మా కార్తిక్ అయితే నాకైతే చాలా బాగా హెల్ప్ చేస్తాడనమాట. మార్నింగ్ అంతా క్లీన్ చేసేసరికి చాలా లేట్ అయిపోయిందండి, దానివల్ల నా టిఫిన్ కూడా లేట్ అయిపోయింది అనమాట. బయట అంతా గజిబిజిగా ఉండేది, చెప్పుల స్టాండు అంతా అటు వెళ్ళిపోయి వర్షం పడేటప్పుడు మొత్తం చెప్పులంతా తడిసిపోతున్నాయి అని చెప్పేసి ఇటు సైడ్ షిఫ్ట్ చేశాను, దానివల్ల లేట్ అయిపోయింది. నా టిఫిన్ అయితే అప్పుడు చేస్తున్నాను అనమాట, పదకొండున్నర ఇట్లా అయిపోయింది. సో గిన్నెలన్నీ కడిగేసి నేను ఇంకా స్నానంకి వెళ్తాను. ఇంక మధ్యాహ్నం వంట కూడా చేయాలి.
ఇప్పుడైతే గిన్నెలు అడుగుతున్నా, ఇంకా అన్నీ ఉన్నాయండి. టిఫిన్ చేశాక ఇవ్వనమాట. టిఫిన్ అయితే అయిపోయింది, పైన అయితే తేలట్లేదండి. ఇంకా అటు సైడ్ అయితే చికెన్ వండుతున్నట్టు చూపించినాను. కుకింగ్ అయితే ఒక పక్కనే అవుతుంది, ఇంకొక పక్కన ఇంకొక పని కూడా అవుతుంది.
చికెన్ అయితే స్టవ్ మీద పెట్టేసి అయితే స్నానంకి అయితే వెళ్ళిపోయాను అనమాట. సిమ్లో పెట్టేశాను, ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి.
ఇప్పుడైతే చికెన్ చేస్తున్నా. ఇది ఆపేస్తే ఎక్కువ సౌండ్ వస్తుంది.
ఇది వచ్చేసి ఉబ్లీ నుండి అయితే చికెన్ మసాలా అయితే తెప్పించారనమాట, పేస్ట్ ఇది. మా రాకేష్ అయితే ఉబ్లీ వెళ్ళాడు, అక్కడ అక్కడి నుంచి అయితే తెప్పించారనమాట. చాలా బాగుంటుంది, అతనికి చాలా ఇష్టం అనమాట మా హస్బెండ్కి. సో అది గ్రేవీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక టూ ప్యాకెట్స్ తెప్పించారు. సో అదైతే ఇప్పుడు కట్ చేసి అయితే నేను అందులో వేసుకుంటున్నాను.
ఏంటది?
రిమోట్. అవును మరి ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తావు వీడియో చేసినప్పుడు? ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడండి మా కార్తిక్ ఉన్నాడే, చాలా అల్లరోడు అనమాట.
ఆహా, సాత్విక్.
సో ఈ మసాలా అయితే బాగా చికెన్ ఫ్రై చేసుకున్నాక ఇదైతే అందులో వేసుకుంటాను, మొత్తం వేసేస్తాను.
ఈ చికెనా అస్సలు వద్దు.
తినకు, నీకెవరు తినమన్నారు? నిన్న వాళ్ళు చేసింది బాగాలే, నేను చేసింది చూడు ఎట్లా ఉందో. ఈ మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే అది ఎప్పుడైనా సరే ఎవరైనా హుబ్లీ వెళ్తే అక్కడి నుండి అయితే తెప్పిస్తారనమాట. సో రాకేష్ వెళ్ళాడు, మా రాకేష్. సో వాడికి ఫోన్ చేసేసి తీసుకొని రమ్మంటే తీసుకొని వచ్చాడనమాట. ఒక టూ ప్యాకెట్స్ అయితే తెచ్చాడు ఈ మసాలా.
ఇదైతే వన్ వీక్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగానే ఉంటుందండి. పేస్ట్ ఇస్తారనమాట వాళ్ళు. సో అదైతే ఇప్పుడైతే ఇందులో వేసాను. దీంట్లో ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవచ్చు. కొంతమంది అయితే సప్పగా తిన్న వాళ్ళకైతే అవసరం లేదు. సో మాకు కొంచెం ఉప్పు కారం అయితే బాగా కావాలి, దానికోసమని నేనైతే మళ్ళీ ఎక్స్ట్రా వేసుకుంటాను. చికెన్ అయితే బాగా ఫ్రై అయిన తర్వాత వేస్తేనే బాగుంటుందండి, వాటర్ వచ్చేది. వేసుకున్నాకైతే కలుపుతున్నా.
చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోవాలి, మొత్తం వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా పోయి ఆయిల్ అయితే బయటకు రావాలి. అట్లా ఫ్రై చేసుకున్నాక నేనైతే మసాలా అయితే వేసుకున్నాను. సో ఇది వచ్చేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే తెప్పించారండి. సో చాలా బాగుందని చెప్తే ఇంక మళ్ళీ ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే చెప్తారనమాట మా హస్బెండ్. సో రాకేష్ వెళ్ళడం వల్ల మసాలా అయితే తెప్పించారు. ఇంక మేమైతే ఈ విధంగా గ్రేవీ అయితే చేసుకుంటున్నాం. సండే స్పెషల్ అనమాట మాది. ఇది చికెన్ హైదరాబాదీ అంటారనమాట, రెస్టారెంట్లో బాగా దొరుకుతుంది.
చెప్పాను కదా కారం వేసుకుంటానని, అందుకే కారం. మా సాత్విక్కి ఎంత కారం వేసినా సరే తింటాడండి. అది చికెన్ అయితేని ఎంత ఎంత కారంగా అయినా సరే వండనివ్వండి, అదైతే కంపల్సరీ అయితే తింటాడు. అదే పప్పులో అయితే ఒక మిరపకాయ వేసినా కూడా కారం అయిపోయింది పప్పు అంటాడు అనమాట. వాడికి ఇష్టం లేక అట్లా చెప్తాడు వాడు. ఆల్రెడీ సాల్ట్ ఉంది, నేను లైట్గా వేసాను. ఏం లేదండి అసలు, కాలు అయితే గుంజుతున్నాయి. బయట క్లీన్ చేసుకుని ఇంట్లో క్లీన్ చేసుకుని సండే వస్తే అసలు రెస్టే ఉండదనమాట. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు, పని కూడా లేట్ అయిపోతుంది అట్లా అనేసి. ఇప్పుడు వంట అయితే ట్వెల్వ్ థర్టీ అయింది, ఇప్పుడైతే చేస్తున్నాను. పెట్టేసి అయితే వెళ్ళిపోయినా స్నానంకి, స్నానం చేసుకుని వచ్చేసి మళ్ళీ చూస్తున్న సిమ్లో పెట్టేసి అయితే వెళ్ళాను అనమాట. ఫస్ట్ చూపించాను కదా గిన్నెలు కడిగేటప్పుడు, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి పెట్టేసా. సో ఇది కొంచెం అయితే ఉడకాలి. ఇప్పుడు దీంట్లో అన్నీ ఉంటాయి, ఏ మసాలా వేసుకునే అవసరమే లేదండి. కొంచెం ఉప్పు కారమే వేసాను నేను. వేపేటప్పుడు అయితే కొద్దిగా పసుపు వేసాను అంతేని. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి, నాకు కుకింగ్ అయితే అవుతుంది.
చికెన్ అయితే అయిపోయిందండి, ఆఫ్ చేసేసాను స్టవ్. చికెన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా రసం అయితే పెట్టాను, ఇంకా రైస్ కూడా పెట్టేశాను అనమాట కుక్కర్లో. సో ఇవి అయిపోయినాక ఇంకా భోజనం చేస్తాము. ఇంకోండి మా సాత్విక్ గడికి ఇంకా అయిన వెంటనే పెట్టేయాలన్నమాట, లేదంటే ఆగడు. మాకు సాత్విక్ గడికి ప్లేట్లు వేసి అయితే ఇచ్చేసాను, తినరా అని చెప్పేసి. వీడికి తినమని ఎంత బతిమలాడినా కూడా తినట్లేదు, అల్లరి చేస్తాడు చికెన్ చేసిన రోజు వీడైతే.
తినిపో ఫస్ట్, తెలియదు నాకు, వెళ్ళు.
నాన్న ఎప్పుడు వస్తారో? నేను చికెన్ తిన్నాను.
చికెన్ తినకపోతే రసం వేసుకొని తిను, వెళ్ళు వెళ్ళురా. తిక్కన అన్నం వేస్తే వాడు తినట్లేదండి, తినిపిస్తాను రారంటే కూడా రావట్లేదు. చికెన్ వండిన రోజు అయితే ఇట్లానే హింస పెడతాడు. వీడికి చికెన్ కావాలి, ఆడికొద్దు. ఎంత హింస పెడతాడంటే అంత హింస పెడతాడు. తినిపిస్తాను రారా అనేసి వేసాను. మళ్ళీ రానన్నా వీడు చూడు చికెన్ పిచ్చాడు, వీడు చేయి నాకేస్తున్నాడు మొత్తం.
ఇది వచ్చేసి నైట్ అనమాట. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఇల్లంతా ఒత్తేసాను. ఒత్తేసి బయట కడిగేసి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. తులసమ్మ దగ్గర, గుమ్మంకి అన్నీ ముగ్గులు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా బయట కూడా ముగ్గు పెట్టేస్తున్నాను కడిగేసి. సో మార్నింగే కడిగాను, ముగ్గు పెట్టానండి. అయినా కూడా మా పిల్లలు ఉంచుతారా, గలీజ్ చేస్తారనమాట, మొత్తం బురద బురద చేస్తారు ముందు కూడా. ఇంకా సాయంత్రం ఇంకా కడిగేసి ఇంక ముగ్గు పెట్టేస్తాను అనమాట. ఇంకా వర్షం పడితే మాత్రం ఏమవుతుందో తెలియదు. వర్షం పడితే ఇంకొంచెం గలీజ్ అయిపోతుంది అనమాట మా ఇంటి దగ్గర. సో ఇంక వర్షం పడకపోతే మంచిది మార్నింగ్ అయితే. ఇంకైతే నేనైతే నైట్ అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను, ఏమవుతుందేమో తెలియదు ఉదయానికి అయితే. నాకైతే పెద్దగా ముగ్గులు రావండి, నాకు వచ్చినవి అయితే ఒక నాలుగు. ఆ నాలుగులోనే తిప్పి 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 వేస్తుంటాను అనమాట. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, అవే వేస్తుంటాను. కానీ నేర్చుకుందాం అనేసి అనుకుంటాను, కానీ నేర్చుకుంటాను కానీ ఆ చుక్కలు పెట్టే అవన్నీ మర్చిపోతుంటాను అనమాట, గుర్తుండవు పెద్దగా. సో దానివల్ల ప్రాబ్లం అయ్యి నాకు ఇంతకు ముందు అయితే చాలా ముగ్గులు వస్తుండే, మంచి మంచివి పెద్ద పెద్ద ముగ్గులన్నీ నేర్చుకొని నేను వేస్తుండే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు. అప్పుడు క్యాలెండర్లో గట్రా వస్తుండే కదా, ముగ్గులు చూసి నేను నేర్చుకున్నాను చాలా వరకు. కానీ అవన్నీ చుక్కలు అయితే నాకు గుర్తులేవండి, మర్చిపోయాను అనమాట. సో నేర్చుకుంటే మాత్రం త్వరగా వచ్చేస్తాయి, కానీ ట్రై చేయాలి. ట్రై చేయక అట్లా వదిలేస్తాను అనమాట. కొన్ని ముగ్గులు అయితే ట్రై చేసి చుక్కలు గుర్తున్నవి అయితే వేస్తుంటాను. సో ఇప్పుడైతే ఈ ముగ్గు చుక్కల ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. నాకు ఇట్లాంటి తిప్పుడు ముగ్గులు అంటే చాలా ఇష్టము. ఇట్లా వస్తాయి కదా చుక్కలు పెట్టుకొని, ఆ ముగ్గులు ఏమంటారో నాకు తెలియదు. సో ఈ ముగ్గులు అంటే చాలా ఇష్టం అనమాట. ఇవి ఎక్కువ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే యూట్యూబ్లోనా లేకపోతే ఫేస్బుక్లోనా ఎక్కడైనా కనిపిస్తే ఇట్లా నేర్చుకొని వేస్తుంటాను అనమాట. నా దగ్గర ఉన్నాయి నాలుగు కలర్స్ అనమాట. ఆ కలర్స్ అని బాక్స్లో వేసేసాను. ఇంకా పసుపు కూడా వేసుకున్నాను, పిండి కూడా బాక్స్లో వేసుకుని అలా పెట్టుకున్నానండి, నీట్గా ఉంటాయని చెప్పేసి. ఇంకా గజిబిజిగా ఉండదు కదా అని చెప్పి ఇంకా అందులో వేసుకున్నాను. ఒకే దీంట్లో ఉంటాయి, ఈజీగా ఉంటాయని చెప్పి. ఇంకెప్పుడైనా సరే ముగ్గు వేసినప్పుడు అందులో కొంచెం కొంచెం కలర్స్ అయితే వేసేస్తాను. అట్లానే చాలా లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది కలర్స్ వేసిన దగ్గర. ఎందుకంటే నా దగ్గర డార్క్ కలర్స్ ఉంటే ఇంకా బాగుంటాయి, పింక్ ఉంటే బాగుండేది. పింక్ అన్ని బ్లూ అయిపోయాయి. సో పర్పుల్ ఒకటి, బ్లూ ఒకటి, ఇంకా లై డార్క్ బ్లూ, లైట్ బ్లూ ఉన్నాయి. సో ఆ ఫోర్ కలర్సే ఉన్నాయన్నమాట. దానివల్ల ఇంకా అవే వేస్తుంటాను. పింక్ ఉంటే కొంచెం లుక్ ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. సో అట్లా కలర్స్ వేసుకుంటే కొంచెం మంచిగా కనిపిస్తుంది ముగ్గు అయితే. ఎక్కువ వేయను, కొంచెం కొంచెం వేసుకుంటాను అంతేని. ఈరోజు వీడియో ఇదండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.